హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వినాయక చవితి రోజు మేము ఇలా చేస్తాము. ఒక బౌల్ తీసుకొని అందులో గ్లాస్ వాటర్ పోసి, అవి వేడయ్యాక అందులో ఒక గ్లాస్ పిండి పోసి అక్కడక్కడ స్పూన్తో ఇట్లా హోల్స్ చేస్తే అందులో నుండి వాటర్ పైకి వచ్చి పిండి చాలా మెత్తగా అవుతుంది. తర్వాత ఒక పెద్ద బౌల్లోకి పిండి తీసుకొని ఇలా హ్యాండ్ తోటి గట్టిగా ప్రెస్ చేస్తే దగ్గరికి ఒక ముద్దలాగా వస్తుంది. దానిలో నుండి కొంచెం ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా చేసి ఉండ్రాలాగా రౌండ్గా చేసి అలా 21 చేస్తాము ఫ్రెండ్స్. వీటిని ఉండ్రాళ్ళు అంటారు. తర్వాత ఇంకా మేము పెట్టబేడలు కూడా పెడతాము వినాయకునికి. వాటి కోసము ఒక ఉండ్రాలాగా చేసి టూ హ్యాండ్స్ తోటి ఇట్లా ప్రెస్ చేసి వాటిపైన ఇట్లా ఇంటూ లాగా క్రాస్ లాగా ఒక ఇలా పెడతాము. ఇలా 5 చేస్తాము ఫ్రెండ్స్. ఇవి 5 చేస్తాము ఫ్రెండ్స్. ఇలా తర్వాత ఇడ్లీ కుక్కర్ తీసుకొని అందులో వాటర్ పోసి దానిపైన ఇలా ప్లేటు పెట్టి అందులో దానిపైన ఇలా ముందుగా చేసుకున్న బెట్ట బెడలు 5 ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి పెడతాము ఇలా. తర్వాత వినాయకుని కోసం చేసిన 21 ఉండ్రాళ్ళు పెడతాము. వీటి కోసము మేము పాత పిండి కాకుండా ఫ్రెష్గా పట్టించిన పిండి వాడుతాము ప్రతి సంవత్సరము. అవి కొద్దిసేపు అయిన తర్వాత కుక్ అవుతాయి ఫ్రెండ్స్. ఇట్లా బౌల్ మూత క్యాప్ పెట్టేసి 5 నిమిషాలు ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా బౌల్ అయితే దానిపైన కొన్ని ఐటమ్స్ వేసి దేవునికి నివేదిస్తాం.